చూడండి, చిన్నోడు బాత్రూమ్కి వెళ్తాడనమాట. వాడు ఉండేదైతే ఈ మొత్తం ఇల్లంతా తిరుగుతాడు, కానీ బాత్రూమ్కి వెళ్ళాలనుకుంటే మాత్రం మన లాస్ట్ గదిలో, మాకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా అక్కడే ఉంది. ఆ గదంతా కూడా మేము అసలు వాడం. ఆ లాస్ట్ గదిలోకి వెళ్ళి వాడు బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తాడండి. ఎంత చీకటిగా ఉన్నా సరే చూసుకుంటూ వెళ్తాడనమాట. అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళి ఆ గదిలోకి వెళ్ళి అదే మళ్ళీ చూడండి ఎంత చీకటిగా ఉందో, ఆ చీకటిలో వాడు బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ యథాప్రకారం వాడు వచ్చే వాడైతే ఎక్కడైతే ఉంటాడో అక్కడికి వచ్చేస్తాడండి. వాడికున్న తెలివి చాలా తెలివి, చాలా చక్కగా కూడా ఉంటుంది. కుందేళ్ళు పిల్లల్ని పెంచుకుంటే చిరాకు చేసేస్తాయేమో అనుకుంటారు చాలామంది. ఏమో ఎక్కడ ఎక్కడ ఆ కుందేళ్ళు ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ ఈ బంగారం మాత్రం అండి ఎక్కడ అసలు చిరాకు అన్నది చేయదు. ఎలా వెళ్తుందో ఆ గదిలోకి అలా వెళ్ళి అక్కడే బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ అలాగే సైలెంట్గా వచ్చి తనైతే ఎక్కడైతే ఉంటుందో అక్కడే బొజ్జు ఉంటుందండి. తర్వాత అంతా తిరుగుతుంది, మామూలు టైంలో అన్నీ తిరుగుతుంది, అన్నీ చూస్తుంది, అల్లరి చేస్తుంది. కానీ అయితే చిరాకు అయితే మాత్రం చేయటండి బంగారు. మీరు చూసారు కదా ఎంత చక్కగా తన ప్లేస్కి వచ్చి ఎలా బొజ్జుందో చూడండి. మా దగ్గరే ఇలానే బొజ్జు ఉంటుంది అనమాట, మా రూమ్లోనే. చూడండి చిన్నోడు.